ఈ దండే విఠల్ చేతుల, ఈ హరీష్ బాబు చేతుల సిర్పూర్ నియోజకవర్గం అభివృద్ధి అవుతుందని మీకు అనిపిస్తుందా? చూడండి ఇక వీళ్ళ వేషాలు చూడండి. ఈడైతే దొంగ. నేను మీరు రాసి పెట్టుకోండి, నేను వీడెక్కడికి పిలిపిస్తే అక్కడికి వచ్చి నేను చెప్తా, వీడు స్టూవర్ట్పురం దొంగ, ఈడు గజ దొంగ, ఈడు లుచ్చా లోఫర్.
సుధాకర్
పెట్టుకోపో, నా మీద ఎన్ని కేసులు పెట్టుకుంటావో.
నమస్కారం మిత్రులారా, నేను మీ Suranna. మనతో పాటు దేవేందర్ కూడా ఉన్నాడు. It's Devender alias Devanna. అయితే మనం చర్చిద్దాం. మొన్ననే చెప్పాను నేను, బీజేపీ ప్లస్ కాంగ్రెస్ రెండు ములాఖతై పోటీ చేస్తున్నాయని చెప్పా. రాష్ట్ర వ్యాప్తంగా అదే జరుగుతుంది, నియోజకవర్గాల్లో కూడా అదే జరిగింది. ఎగ్జాంపుల్, నేను ఎలక్షన్ క్యాంపెయిన్ చేసా సిర్పూర్ నియోజకవర్గంలో. అయితే ఘోరాతి ఘోరం డమ్మీ క్యాండిడేట్ నిలబెట్టాం. బీజేపీ నిలబడిన చోట్ల కాంగ్రెస్ డమ్మీ క్యాండిడేట్లు, కాంగ్రెస్ డమ్మీ ఉన్న చోట్ల బీజేపీ డమ్మీ క్యాండిడేట్లు. మొత్తాన్ని మొత్తం వాళ్ళు కొన్ని వీళ్ళు కొన్ని గెలిచింది కాబట్టి ఇప్పుడు ములాఖత్ అవుతున్నారు చైర్మన్ పదవుల కోసం. నిన్నటి రోజున కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు రాలే కాబట్టి ఆ ఎలక్షన్స్ వాయిదా పడ్డాయి. ఇంత దారుణమా? మేము ముందే చెప్పాను, ఖచ్చితంగా వీళ్ళు దొంగ రాజకీయాలు చేస్తాను, ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీని మొత్తం అంతమొందించడంలో వాళ్ళు భాగస్వాములైన చెప్పాను.
ఇది ఎక్కడ రాజకీయాలు ఎంత దిగజారిపోతున్నాయి, జనాలని ఎలా మోసం చేస్తున్నారు అనేది మనం ఇక్కడనే అర్థం చేసుకోవచ్చు.
ఇది వీళ్ళు
బీజేపీ పార్టీ చేసేటప్పుడేమో ముస్లిం సోదరుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసి వాళ్ళు ఎలక్షన్స్ కంపెయిన్ మొదలుపెట్టుడు.
కాంగ్రెస్ వాళ్ళు.
హిందువులు బీజేపీ పార్టీ వాళ్ళు ముస్లిం సోదరుల మీద ఎలిగేషన్స్ చేసి రఘునందన్ రావు గారు చేసింది వీడియో వైరల్ అయింది, చూశారుగా?
ఒకసారి చూద్దామా? మరోసారి ఉన్నట్టు మీరే పంపించారు కదా, ఒకసారి చూద్దాం.
అవునవును,
ఉంటుందా?
ఈ లాస్ట్లో ఉంటుంది. ఇక చూడండి, ఇక అందగాడు ఈయనే ఉన్నాడు, సులేమాన్ అట అంటాడు చూడు. ఇగో ఈయన నవ్వుతాడు చూడండి, మన ఎమ్మెల్యే, మన ముద్దుల ఎమ్మెల్యే నవ్వుతాడు చూడండి. అగో షేక్ దస్తగిరి అని ఈయన చెప్తాడు, షేక్ దస్తగిరి అట మళ్ళా అన్నాడు, నవ్వుతాడు మన ఎమ్మెల్యే నవ్వుతాడు.
అంటే ఇక్కడ ఏమంటారా అంటే సద్దాం హుసేన్ ఎవరు, ఇంకా ఆయన పేరేంటి, షేక్ ఎవరు, అంటే ఇట్లా ముస్లిం వాళ్ళ పేరు చెప్పుకుంటూ వాళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు, పోతే హిందూస్ లేరా అని అంటాను ఆయన.
చూడండి, ఇక అందరు నవ్వుతాను.
మరి అంటే ఇప్పుడు ఏమైతాను, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలో ఒకటైతాను మళ్ళీ. ఇదేంది బోకునందన్, నువ్వు రఘునందన్ కాదు బోకునందన్ అనుకున్నాను నేను.
నువ్వు అసైన్ ల్యాండ్ కబ్జా చేసినావు, నీ కూతురు పేరు మీద నీ అల్లుడి పేరు మీద కావచ్చు, మొత్తం పట్టాలు చేసుకున్నావు, ఇది వాస్తవం. 176 ఎకరాలు దమ్ముంటే నిరూపించని నేను చెప్పిన, నేను నిరూపిస్తాను చెప్పిన. నువ్వు వచ్చి సిరిపూర్లో వచ్చేసి మా నియోజకవర్గంలో వచ్చేసి మొత్తం బిల్డప్ మాట్లాడుతున్నావు అని నువ్వు లాయర్ అని పొగరా బలపా ఏంది తమాషాలా? మరి నువ్వెవరి కేసులు వాదిస్తావు? నువ్వెవరి కేసులు వాదిస్తావు? అసదుద్దీన్ ఓవైసీ సంబంధించిన కేసులు నువ్వు వాదించవా? వాదించచ్చు, కేసులు వాదించవచ్చు, ఈయన కమిషన్ ఈయన తీసుకోవచ్చు.
అది వృత్తి.
మళ్ళీ పిచ్చి పిచ్చి పెద్ద పెద్ద డమ్కి మాటలు. అందుకే
ఇక్కడ చూడండి మిత్రులారా, బీజేపీ కాంగ్రెస్ ములాఖాత్ అయి ఓట్ల కోసము గెలవక ముందేమో వీళ్ళని వాళ్ళు తిట్టుడు, వాళ్ళని వీళ్ళు తిట్టుడు. ఇక్కడ వీళ్ళు బరోబరే ఉన్నారు మిత్రులారా, ఒకటి అర్థం చేసుకోండి. నాయకులు బరోబరే, వాళ్ళు ములాఖాత్ ఒకటే ఉన్నది. ఇక్కడ నువ్వు ముస్లిం అయితే నువ్వు నన్ను తిట్టుడు, నేను హిందూ అయితే నేను నిన్ను తిట్టుడు, మనం ఇద్దరం కొట్టుకొని నరుక్కొని చావడమే ఇక్కడ. వీళ్ళు బరోబరు ఉంటారు.
అవునవును అంతే.
ఇక్కడ ఈయన తిడుతుంటే ఈయన నవ్వుతుండు,
ఎవరు మన ముద్దపప్పు ఎమ్మెల్యే.
మన ఎమ్మెల్యే నవ్వుతుండు. ఇప్పుడు ఇగో అందరు కలిసి ఇగో
ఇక మా చాయ్ పై చర్చ. వాళ్ళు ముందే తిన్నారు టిఫిన్లు ఇడ్లీలు చాయ్ తాగినప్పుడు ముందే అయిపోయారు. దండే విఠల్ ప్లస్ ఆర్ఎస్ బాబు సిరిపూర్ నాశనం చేయడానికి పుట్టినని చెప్పిన నేను. వాళ్ళంత దుర్మార్గులు, వాళ్ళంత వరస్ట్గా ఎవరు లేరని కూడా చెప్పాను నేను. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఒకరినొకరు తిట్టుకుని ఒకరు కొట్టుకుని అప్పుడు చేసిండ్రు. అప్పటికే చెప్పాను, నువ్వు నేను వెళ్ళి కానాలో ఇది ములాఖాత్, ఇది బరాబర్ ములాఖాత్ అని చెప్పా.
అవును అవును అవును
ఎంతకైనా జాతీయ పార్టీలు అవి కలుస్తాయి, తిట్టుకుంటారు, బరాబర్ ఉంటారు వాళ్ళు కలిసి మమ్మల్ని ప్రజల్ని మోసం చేస్తారు.
అవును
మరి రఘునందన్ వచ్చేసి మరి స్థానిక ఉద్యోగుల నుంచి మాట్లాడలే, మోడీ స్థానం రెండు కూడా ఉద్యోగుల నుంచి మాట్లాడలే, కంపెనీల ఉద్యోగుల నుంచి మాట్లాడలే, ఇవన్నీ ఏం మాట్లాడా రెండో మాటలు మొత్తం.
అవును మాట్లాడలే లేదు. ఒకటే ఎజెండా, ముస్లిం వాళ్ళని తిట్టడం, ముస్లిం మిత్రులను తిట్టుడు, అదొకటే ఎజెండా వీళ్ళకు. బీజేపీ అధికారంలోకి రావడానికి ఈ ముస్లింలను తిట్టి హిందువులను మోసం చేసుడు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి అంతే, హిందువులని తిట్టి ముస్లింల ఓట్లు తీసుకొని మళ్ళీ ఇగో గెలిచిన తర్వాత ఇట్లా ఇక చూడండి మొత్తం హిందువులు ముస్లింలు ఇప్పుడు ఒకటైన్లు. గెలవక ముందు ఏమైంది?
ఇతనే తిట్టిండు, ఇతను ఇది అందరిని తిట్టినోడే కదా.
వీళ్ళందరినీ తిట్టినోడేగా. ఇగో ఇగో ఈ పాల్వాయి హరీష్ బాబు నేను ఎప్పుడో చెప్పిన, ఈ పెంట దిబ్బలల్లో బొర్రిటోడీడు, పొదలల్లో చెట్లలో వీనికి పెద్ద పెద్ద ఆవాసాలు ఉన్నాయని చెప్పిన నేను, వీని పక్కన పెట్టుకోకని చెప్పిన నేను. ఇగో ఈ దరిద్రుని పక్కన పెట్టుకొని మొత్తం రాజకీయం చేస్తాడు, సిర్పూర్ సర్వనాశనం చేస్తాడు. హరీష్ బాబు కుర్చీ మీద ఉన్న వెనుకున్న ఇల్లీగల్ దందాలు ఇవన్నీ చేసే విధవ ఈడే. నేను చెప్తానా, నీకు దమ్ముంటే నన్ను ప్రశ్నించు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా నేను. సుధాకర్ రావు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా నేను.
సుధాకర్ రావు కథ వేరే ఉంది మిత్రులారా. ఆ కథ ఏంది, ఆ కార్ఖానా మొత్తం బయట పెడతాం, ఎందుకంటే ఎవరికి ఎవరికి ఎంత అన్యాయం చేసిందో మొత్తం తెలుసు. ఆ స్టోరీ కమింగ్ డేస్లో వస్తుంది.
ఇక్కడ చూడండి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీకి ఇగో ఇక చూడు అందరు ములాఖాతు. ఎక్కడ నన్నున్నదా ఇంత అన్యాయం? తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేదు, మన సిర్పూర్ నియోజకవర్గంలో తప్ప. ఇది చూడండి, ధర్మపురి అరవింద్ ఏమంటాడు, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి అంటాడు.
ఇప్పుడు ఎవరైనా గుండుగా నువ్వు చెప్పు, చెప్పు గుండు, నువ్వు సమాధానం చెప్పు. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు చెప్పు.
ఇక్కడ చూడండి మిత్రులారా, మనమే ఇక్కడ పిచ్చి ఎర్రి పువ్వులం అయ్యేది మన ఓటర్లమే. వీళ్ళు చేసే అన్యాయాల అక్రమాలు ఇప్పుడు చూడండి, మన కళ్ళ ముందు కనిపిస్తుంది ఇది.
అంటే వీళ్ళు పదవుల కోసం ఒకటవుతారు, మళ్ళా ప్రజల ముందు తిట్టుకుంటారు, ప్రజలకు లేనిపోని మాటలు చెప్తారు, అటు వాళ్ళని వీళ్ళని గొడవలు చేస్తారు, మళ్ళీ వీళ్ళు కలిసిపోతారు, మళ్ళీ చాయ్ పై చర్చలు చేస్తారు, మళ్ళీ పదవులు పంచుకుంటారు, మళ్ళీ కథలు పడతారు. మొత్తం స్టేట్ సెంట్రల్ ఫండ్స్ వస్తాయి బీజేపీకి, స్టేట్ ఫండ్స్ వస్తాయి. సెంట్రల్ ఫండ్స్ వాళ్ళు బీజేపీ నొక్కాలి, స్టేట్ ఫండ్స్ వాళ్ళు కాంగ్రెస్ నొక్కాలి. ఇది వీళ్ళ ములాఖత్ డ్రామా. మొత్తం నొక్కడమే. వందల కోట్లు నిధులు వస్తాయి సిర్పూర్కి, వందల కోట్లు. ఇంకా బిడ్డ ఇప్పుడు చెప్తున్నా, ప్రతి నెల నెల ఆర్బీఐ చేస్తాం. ఏ కౌన్సిలర్ ఎంత దోచుకున్నాడు, చైర్మన్ ఎంత దోచుకున్నాడు, మున్సిపల్ కమిషన్ ఎంత దోచుకున్నాడు తెలియాలి. ఎంత అంటే సిర్పూర్ కన్నా పర్మిషన్ ఎంత ఇస్తారండి, భవనాలు కన్నా ఎంత పర్మిషన్ అండి? ఆ రోడ్డు 100 ఫీట్ల రోడ్డు ఉండదు, 5 అంతస్తులు కట్టుకోవచ్చా? రెసిడెన్షియల్ పర్మిషన్ ఉంటాయి, కమర్షియల్ కట్టుకోవచ్చా? పెద్ద పెద్ద నాళాలు వెళ్తున్నాయి, దాని పక్కనే స్కూళ్ళు, రాసుందర డిగ్రీ కాలేజ్ లాంటి కాలేజీలు ఉన్నాయి. అంటే ఈ కబ్జా చేసుకుని కట్టచ్చా? మీ కళ్ళు దొబ్బినాయా? కౌన్సిలర్లు ఏం గడిపిస్తాను, మీరేం చేయాలండి? ఏం చేయాలి? ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కబ్జాలు చేస్తాను, వెంచర్లకు అనుమతులు లేవు, డీటీసీపీ అప్రూవ్ ఉండదు, రెరా అనుమతులు ఉండవు. కానీ వాళ్ళు అప్రూవ్ డీటీసీపీ అని చెప్తారు. ఎట్లా ఇస్తారు వాళ్ళు డీటీసీపీ అప్రూవ్? ఎట్లా ఇస్తారు మీకు? 50 సంవత్సరాల క్రితము మన మధుర ఉందా, మధుర హాస్పిటల్ దాని పక్కన పెద్ద ఒర్రే ఉండే 50 సంవత్సరాల క్రితం.
అవును, అది కూడింది.
అక్కడ ఏమైతుంది ఇప్పుడు? మొత్తం నాలుగు మొత్తం సాఫ్ చేసి అక్కడ వెంచర్ చేస్తాను. దానివల్ల వాసవి గార్డెన్స్ ఉన్నాయి, ఫంక్షన్ హాల్స్, దాని వెనుక ఏమవుతుందంటే మొత్తం ప్లాట్లు ఇల్లీగల్ ప్లాట్ వేసి బాండ్ పేపర్ అమ్ముతాను. మరి ఏం చేస్తాను మీరు? కమిషనర్లు ఏం పీకుతాను మీరు? చైర్మన్ ఏం చేస్తారు? కౌన్సిలర్లు ఏం చేస్తారు మీరు? ములాఖత్ అయి మొత్తం దోచుకుందామన్నా, కాగజ నాశనం చేద్దామన్నా? ఇక నుండి ప్రతిసారి నెల నెల ఆర్టీఐ పెడతాం మేము. ఎంత ఫండ్ వచ్చింది, ఎంత ఖర్చు చేసింది, మీ వాడు చేసిన అభివృద్ధి ఏంటి అని మొత్తం బరాబర్ అడుగుతాం. ఇంత దారుణమా? అభివృద్ధి మీద ధ్యాస లేదు మీకు, నాళాలు అట్లనే ఉంటాయి, డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, పాలు హరిబాబు సోయి లేకుండా ఉంటాడు, అసెంబ్లీలో పడుకున్నాడు, సరిగ్గా మాట్లాడరాదు, ఆయనకు చేత కాదు.
ఇక్కడనైతే చూసుకోండి మిత్రులారా, ఇక్కడ మనకు తీవ్ర అన్యాయం చేస్తున్నారు వీళ్ళిద్దరు, ఇటు దండవిట్టలు కానీ ఇటు బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు కానీ. ఇది ఎక్కడ అన్యాయం, ఇదేంటి? గెలవక ముందు నాతో ఒక మనిషి అన్నాడు, ఏ బీజేపీ ఉక్కుపాదం, నా రక్తం కొత్తే బీజేపీ అని కింద పడుతుంది, పేరు రాస్తుంది అని. అరే మీలాంటి వాళ్ళకే ఇది చూడండి, బీజేపీ బీజేపీ అని హరీష్ బాబు మీ చెవిలో పెట్టిన పువ్వు చూడండి. గెలవక ముందు మీరు ఇప్పుడే చూసిన రఘునందన్ రావు మాట్లాడిన మాటలకు, ఈయన వెక్కిలి నవ్వులకు, ఇప్పుడు ఇక్కడ జరిగిన ములాఖాతుకు చూడండి, మొత్తం కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఒకటి అయిపోయింది.
స్టేజ్ల మీద ముస్లిం తిడతారు రఘునందన్, ఇప్పుడు మళ్ళీ ముస్లింతో చేతకట్టమని చెప్తారు.
మేమేమీ ఆధారాలు లేకుండా మాట్లాడతలేము, ఆధారాలు ఉన్నాయే, ఓటేసిన ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలిసిందే మిత్రులారా. వీళ్ళిద్దరు కలిసి పోటీ చేయండి, మేము కాదన్నాం కదా. ఇప్పుడు గెలవక ముందు ఎందుకు వాళ్ళని వీళ్ళు తిట్టుడు, వీళ్ళని వాళ్ళు తిట్టుడు, వీళ్ళు అచ్చుడు, మధ్యలో మనం కొట్టుకొని సచ్చుడు. ఇక్కడ ఇంత అన్యాయం ఎక్కడ ఉన్నదా? తెలంగాణ రాష్ట్రంలోనే ఇగో ఇదే సంచలనం.
రెడ్ హ్యాండెడ్గా దొరికిన కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ. ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, వీళ్ళెంత దొంగలు. ఛాయ్పై చర్చకు నిదర్శనం ఇది. ఆ రోజు జరిగిన దానికి నిదర్శనం ఇది. ఏ హరీష్ బాబున దండవిట్టలు కలిసే స్టేజ్ మీద ప్రసంగం ఇస్తే అయిపోతుండే కదా.
మేము రెండు ఇద్దరం కూడా అని చెప్పేసి
ఇద్దరం ఒకటే, ఇద్దరిని గెలిపించుకోమని.
అప్పుడు
ఈ దొంగ నాటకాలు ఎందుకు? దొంగ నాటకాలు ఎందుకు? ఈ ఎక్కడ ఎలక్షన్ పోల్ అయినా నిన్న మున్సిపల్ కౌన్సిలర్లు అందరు కలిసి చైర్మన్ ఎన్నుకున్నారు, అయిపోయింది.
ఒక్క సిరిపూర్లో తప్ప వీళ్ళు రాలే.
ఒక్క సిరిపూర్లో తప్ప.
ఎందుకు రాలే మరి? ఎందుకు రాలే చెప్పండి మీరు సమాధానం. అక్కడ దండ అనేటోడు ఓటు చోరీ చేస్తాడు, దొంగతనం ఓటు నమోదు చేసుకున్నాడు ఆయన. ఎట్లా వచ్చింది ఓటు నీకు? అట్లా ఎలక్షన్లో ఓటు అయ్యావు నువ్వు, మున్సిపల్ కౌన్సిలర్కి ఓటు అయ్యావు నువ్వు. ఈ చైర్మన్ని ఎన్నుకోవడానికి ఓటు హక్కు నమోదు చేసుకుంటావు అప్పటికప్పుడే. అధికారులు గడ్డి బీకలు మీరు ఎట్లా చేసిన అంత ఫాస్ట్గా? మీరు ఎట్లా ఎన్రోల్మెంట్ చేశారు మీరు అంత ఫాస్ట్గా? ఏం తమాషాలా?
ఓటేసిన ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా మిత్రులారా, రండి ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి పోయి ధర్నా చేద్దాం పదండి. ఇది ఎక్కడ అన్యాయం అని ఎవరైతే బీజేపీకి ఓటేసిండ్రో, కాంగ్రెస్ ఓటేసిండ్రో దండవేటలు హరీష్ బాబు ఇంటిని ముట్టడిద్దాం. దీనికి సమాధానం మనకు చెప్పి తీరాలి మిత్రులారా. ఎంత మనం ముస్లిం సోదరులకు మనకు వ్యక్తిగతంగా మనం దోస్తులమైనా కూడా ఈ విధవలు, ఈ పార్టీలో పనిచేసే విధవలు ఎవరైతే ఉన్నారో, నేను ఎందుకు ఇంత ఆక్రోశంతో మాట్లాడుతున్నానంటే మిత్రులారా, నా సొంత మిత్రుడు నాకు చెప్పిండు బీజేపీ కోసం నేను కోసుకుంటా అని. ఇప్పుడు జరిగింది ఏంటిది?
ఎవరి కోసం
మనం కోసుకున్న దానికి ఏమన్నా అర్థం ఉన్నదా?
ఇప్పుడు కోసుకోవాలి వెళ్ళి.
ఇప్పుడు ఏమన్నా అర్థం ఉన్నదా? ఇప్పుడు జరిగింది చూడండి ఒకసారి, ఎంత బాధ అనిపిస్తుంది అంటే మిత్రులారా, గింత దొంగ రాజకీయమా? ఇక్కడ సిర్పూర్ డెవలప్మెంట్ చేసిన ఏదన్నా అనిపిస్తుందా? దీన్ని చూసుకొని మీరు చెప్పండి, ఇక అభివృద్ధి జరుగుతుందా? ఈ దండవిట్టల చేతుల, ఈ హరీష్ బాబు చేతుల సిర్పూర్ నియోజకవర్గం అభివృద్ధి అవుతుందని మీకు అనిపిస్తుందా? చూడండి ఇక వీళ్ళ వేషాలు చూడండి. ఈడైతే దొంగ. నేను మీరు రాసి పెట్టుకోండి, నేను వీడెక్కడికి పిలిపిస్తే అక్కడికి వచ్చి నేను చెప్తా, వీడు స్టూవర్ట్పురం దొంగ, ఈడు గజ దొంగ, ఈడు లుచ్చా లోఫర్.
సుధాకర్
పెట్టుకోపో, నా మీద ఎన్ని కేసులు పెట్టుకుంటావో.
ఓ
నేను నీ ఒక్కని విషయంలో అయితే నేను 100% నేను ప్రత్యక్ష సాక్షిని, నేను ఆధారాలతో తీసుకొస్తాను నీ దగ్గరికి. ఈడు దొంగ, ఇగో ఇదంతా కలిపిండు చూడు. ఇది ఎక్కడున్నాడు? ఇది ఎక్కడ హైదరాబాద్లో ఎన్నో
హరీష్ బాబు దండలు లేరు మరి దీంట్లో. వాళ్ళు ఏ రూమ్లో ఉన్నారు మరి?
వాళ్ళు ఎందుకుంటారు? ఈడున్నాడుగా, ఈడుంటే హరీష్ బాబు ఉన్నట్టేనా? ఇంకా వాళ్ళు ఎందుకుంటారు? ఇక్కడ మీరు చూసుకోండి మిత్రులారా, ఇది ఖచ్చితంగా వీళ్ళిద్దరు కలిసి ఆడిన డ్రామా. మనం అన్యాయం అయిపోయినాం కదా మిత్రులారా, సిర్పూర్ నియోజకవర్గం ప్రజలు అన్యాయం అయిపోయారు కదా.
చెప్పండి ఇక దీనికి నేను బాధతో అడుగుతున్నా. హరీష్ బాబు, దండే విఠల్ గారు, మీరిద్దరు చెప్పండి దీనికి సమాధానం.
ఒక మాట మీరు చెప్పండి, నేను కాంగ్రెస్ పార్టీ ప్లస్ బీజేపీ పార్టీ రెండు ఎప్పుడు కలిసే పోటీ చేస్తాయి. ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీ చైర్పర్సన్స్ ఉన్నాయి. మేము కలిసే ఉంటాం, కలిసి హగ్గు చేసుకుంటాం, కలిసి ఛాయ్ తాగుతాం, కలిసి బిర్యానీ తింటాం, అన్ని బరాబర్ చేస్తాం. అర్థంగా ముస్లింలు ప్లస్ మేము అందరం ఒకటే అని ఒక మాట ప్రెస్ మీట్ ఇవ్వండి. ఎవరేమనుకోరు కదా. ఈ దొంగ నాటకాలు ఎందుకు, గబ్బు రాజకీయాలు ఎందుకు, అంటే ప్రజల చెవులు ఎందుకు పూలు పెట్టరా మీరు? ఇది మా ఆవేశం, ఇది మా ఆవేదన. ఏం సాధిస్తారు మీరు? గిదా మీరు చేసే దొంగ రాజకీయాలు, నీచ నికృష్టపు రాజకీయాలు ఇవా? ఏం చేస్తారు మీరు చెప్పండి సమాధానం. పోనీ మీరు గెలిచి చైర్మన్ అవుతారు, ఏం బీక్తారు మీరు? ఏం చేస్తారు? ఏం అభివృద్ధి చేస్తారు మీరు? దోచుకోవడానికి కదా మీరు ములాఖత్ అయినలు. పదవుల కోసం ఒకటైనప్పుడు దోచుకోవడం కోసం ఒకటైన గ్యారంటీ ఏంది?
వీళ్ళు అభివృద్ధి చేయరు మిత్రులారా. ఈయన దండే విఠల్ వెళ్తాడు, దిమ్దా బ్రిడ్జికి శంకుస్థాపన చేస్తాడు, కొబ్బరికాయ కొడతాడు, నేను గిన్ని నిధులు ఇచ్చిన గన్ని నిధులు ఇచ్చిన అని చెప్తాడు. కథం అది అంతటితోటే సమాప్తం. అది పూర్తి కాదు, పూర్తిగా ఇవ్వరు వీళ్ళు. హరీష్ బాబు మొన్న నిధుల మీద నిధులు వచ్చినాయి కేంద్రం నుంచి వెళ్ళి, ఓ ఇక నేను అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. ఏం చేసినావు నువ్వు? కాగజ్ నగర్లో ఒక కాలనీకి పోతే ఎమ్మెల్యే ఎవరో తెలియదు అంటున్నారు.
ఎమ్మెల్యే మొహం కూడా, ఎమ్మెల్యే మొహం కూడా వైపు చూపించిన అంటాడు.
ముస్లిం సోదరులారా, మేము వచ్చాము, మీ ఇంటికి వచ్చాము, హరీష్ బాబు మా సైడ్ కూడా రాలేదు అని అంటున్నారు. మరి మన ఏరియాలో గెలిచిన కౌన్సిలరే ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ ములాఖత్ అయింది. దీనికి మనం ఏం చేద్దాం? రండి మున్సిపల్ ఆఫీస్కి, ఈ దొంగలు వస్తారు అక్కడికి, గల్లా పట్టుకొని నిలదీద్దాం మనం. నువ్వేమని చెప్పినావు, నువ్వేమని చెప్పి గెలిచినావు, ఇప్పుడు ఎవరితోటి ములాఖత్ అవుతానావు నువ్వు? అడుగుదాం రండి, నేను వస్తా, కెమెరా పట్టుకొని వస్తాను అక్కడికి, మేమిద్దరం వస్తాము. మీరు అడగకపోయినా మేము అడుగుతాం. దండే విఠల్, హరీష్ బాబు సమాధానం చెప్పాలి దీనికి. మేము వదలం కదా, సిర్పూర్ నియోజకవర్గం పౌరులం మేము వదలం.
ఇదండి ముఖ్యంగా Suranna TVతో దేవేందర్ చాయ్ పే చర్చ రచ్చ రచ్చ. ఖచ్చితంగా పాల హరీష్ బాబు గారు దాని మరీ మరీ చెప్తున్నా, మీ వల్ల ఏం కాదు, మీరు రాజీనామా చేయండి. ఎమ్మెల్సీ పని కూడా ఖతం అయిపోయింది. ఆ రైతుల గోసలు, రైతుల జాగాలు కబ్జాలు చేసి ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తాడు. ఆయన విధానం కూడా తెలుసు. ఈ సుధాకర్ రావు చేసిన కథలేంటి, బీజేపీలో పాల హరీష్ చేసే కథలేంటి, హాస్పిటల్లో ఏం జరుగుతుంది, అవన్నీ మెల్లమెల్లగా బయటికి వస్తాయి. విత్ ఎవిడెన్స్తో కూడా మాట్లాడతాం. ఇగో ఒకటే చెప్తున్నా, మీరు పిచ్చి పిచ్చి కహానీలు, కథలు, కేసులు గీసులు ఎన్నన్నా పెట్టుకోండి, భయపడే ప్రసక్తి లేదు. దయచేసి చెప్తాను మరీ మరీ, అభివృద్ధి అయితే మీరు చేయరు, ఏం కాదు, మీరు రాజీనామా చేయండి. ఓకేనా? Thank you. చూడండి Suranna TV.